Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా, లేవలేదా? టీలు, స్నాక్స్, సారీ, టీలు టిఫిన్లు అయిపోయాయా? టిఫిన్లు కాలేవనుకుంటా, పనులు చేసుకుంటా కూర్చుంటున్నారు అనుకుంటా కదా. Thank you so much అండి ఆల్ ఆఫ్ you. నిజంగా మీరు చాలా గ్రేట్ అబ్బా. ఏదైనా సరే ఒక దాని మీద మీరు స్టిక్ అయ్యారనుకోండి, ఖచ్చితంగా దానికోసం మీరు ఎదురు చూస్తారు, తపన పడతారు. కంపల్సరీ మీరు అనుకున్న దానికంటే బాగానే ముందుకు తీసుకెళ్తారు ఏ మనిషినైనా సరే. అర్థమైందా? అంటే మీరు ఏదనుకున్నా సరే సాధించే ధైర్యం మీలో ఉంది. బట్ ఏ కారణాలు మిమ్మల్ని ఆపుతాయో నాకు తెలియదు, కానీ మీ ఆలోచనలు మాత్రం చాలా గ్రేట్ అబ్బా. ఓకేనా? అది మాత్రం దిమాగ్లో పెట్టుకోండి. ఏందుషా అంతగానం ఏం ఆలోచించినామని మీరు అంటారు కదా, ఆలోచించే విధానమైనా సరే, మీ వే ఆఫ్ టాకింగ్ అయినా సరే, ఎవ్రీథింగ్ చాలా బాగుంటాయి. అది మీకు తెలియదు. అంటే మీలో ఏ ధైర్యం ఉంది, ఏ నమ్మకం ఉంది, మేము ఏం చేయగలం అనేది మీకు తెలియదు. ఓకేనా? కొంతమంది ఏమో నందంటే నందని, పందంటే పందని అదే వేలో ఉండరు. ఓకే, లాజికల్గా ఆలోచించే వాళ్ళు, ఎమోషనల్గా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. మీరు ఎమోషనల్గా ఆలోచించడం మానేసి లాజికల్గా, ప్రాక్టికల్గా ఆలోచించడం నేర్చుకోండి. ఓకేనా? అప్పుడే ఏదైనా సరే సాధించగలరు. దేని మీదైనా సరే నమ్మకం ఉంటుంది. I can do anything, ఏదైనా సరే నేను చెయ్యగలను, నాతోటి అవుతుంది అనే నమ్మకం గట్టిగా ఉండాలి. కానీ ఎవ్రీథింగ్ ఏదైనా సరే సాధించి చూపిస్తారు. అది లైఫ్ అంటే. సమజైందా? అంతేగాని జరిగిపోయిన విషయాల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే మనం ముందటికి కదలలేం. Do you know? అర్థమైందా? అదన్నట్టు. సరే, అండ్ వన్స్ అగైన్ అందరికీ చాలా thanks. మన ఛానల్కి యాడ్సెన్స్ పిన్ వచ్చి మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అయిపోయింది కాబట్టి I'm so happy. ఇదంతా మీ వల్లనే జరిగింది. And thank you, thank you so much అండి వన్స్ అగైన్. అండ్ కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్. మీరు లైక్ కొట్టగానే హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ అని ప్రెస్ చేయగానే పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ని ప్రెస్ చేయగానే అయిపోయినాక కామెంట్లో కామెంట్ పెట్టండి. అంటే ఏదో ఒకటి మీ పేరు, మీ ఊరు కామెంట్ పెట్టండి. తర్వాత రీడింగ్ మొత్తం అయిపోయినాక రీడింగ్ కూడా కామెంట్లో తెలియజేయండి. మీరు ఏమనుకుంటున్నారు, మీకు రీడింగ్ నచ్చిందా? గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. గ్రాటిట్యూడ్ యూనివర్స్, గ్రాటిట్యూడ్ ఏంజల్స్, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, రాధాకృష్ణ, రాధే రాధే. ఎవ్రీథింగ్ ఏదైనా సరే కామెంట్లో తెలియజేయండి, సరేనా? మర్చిపోకండి కామెంట్ ఇవ్వడం కూడా. ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది. 20 or 30% connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఫోన్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి పైసలు ఖర్చు అవుతాయి, సమజైందా? మనీ ఖర్చు కాకుండా ఏ పని జరగదు. ఓకే, ఫ్రీగా వస్తుంది కదా అని ఫినాయిల్ తాగడానికి ముందు కురకకండి. మీకే ఎనర్జీస్ లాస్ అయిపోయి మీరే ఈరోజు ఎవరైతే ఫ్రీగా చెప్తున్నారో రేపు వాళ్ళే మళ్ళీ మనీ అని పెడతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఎనర్జీస్ అట్లా ఉంటాయి కాబట్టి, అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది అటాక్ అవుతుంది కాబట్టి మీకే అర్థమవుతుంది తర్వాత. సమజైందా? గది నేను చెప్పేది. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలా జరుగుతుంది. జరిగే టైం వచ్చినాడు ఎవ్వరు ఆపలేరు. ఓకే, సరే, ఇలా మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గర ఏవో కొన్ని విషయాలు దాస్తున్నారంట. ఏంటా విషయాలో తెలుసుకుందాం. మరి మనకు కూడా తెలుసుకోవాలని కొంచెం కుతూహలంగా ఉంది. ఎవరికైనా ఉంటుంది ఇంట్రెస్టింగ్ వినాలని. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. ఏంటా విశేషాలు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, వీళ్ళ పర్సన్స్ ఏం విషయాలు దాచారో చూద్దాం. సిక్స్ ఆఫ్ పెంటికల్ కనిపిస్తుందని అనుకుంటున్నాను. Two of cups, five of cups, the hermit, six of swords, nine of pentacle, strength, seven of pentacle, king of pentacle, two of wands, seven of cups, nine of wands. Okay, knight of wands, eight of wands, two of pentacle, ace of cups, the devil, ace of swords. Super, బాగా వచ్చింది. యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ పర్సన్స్ మీతో రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. ఓకేనా? రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. బట్ ఎందుకు మరి కాల్ చేయట్లేదు, ఎందుకు మెసేజ్ చేయట్లేదు అన్న ఆలోచనలు చాలామందికి వస్తుంది. ఓకేనా? నేను ఇవన్నీ కార్డ్స్ని కలిపి చెప్తాను. కాకపోతే ఏంటంటే నేను విడివిడిగా చెప్పాను. ఎందుకో చెప్పానుగా, చాలామంది టారో రీడింగ్ అని పెట్టారు. బట్ ఏంటంటే రీడింగ్కి తెలియకున్నా, రీడింగ్ నేర్చుకోకున్నా మేము ఏదో ఒక్కొక్క కార్డు చూపించడం వల్ల ఏంటంటే వాళ్ళు అదే కార్డు చూపిస్తూ రీడింగ్ చేస్తూ అవును అనే విధంగా యాక్ట్ చేస్తున్నారు. మీరు అదే నిజమని నమ్ముతున్నారు. దాన్ని మేము ఏం చేయలేము. అందుకని చెప్పి నేను అన్నీ ఏ కార్డ్స్ అన్నీ కలిపి వివరణ అనేది ఇస్తాను, అర్థం చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్స్ ఏంటంటే మీరంటే చాలా ప్రేమ ఉంది. సీరియస్లీ చెప్పాలంటే చాలా ప్రేమ. మీతో పరిచయం అంటే మీ పరిచయం అనేది ఒక గొప్ప వరం అనుకుంటున్నారు. మీ దగ్గర దాచబెడుతున్న విషయాలు ఏంటంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో, ఏ ఆఫర్స్ కోసమైతే వెళ్ళారో, ఏ హ్యాపీనెస్ కోసం మిమ్మల్ని కాదు అని థర్డ్ పార్టీని కావాలనుకున్నారో, థర్డ్ పార్టీ వాళ్ళు దేన్నైతే ప్రిఫరెన్స్ ఇచ్చారో, థర్డ్ పార్టీ వాళ్ళు చేస్తుంది మోసం, వాళ్ళు చెప్పేదంతా అబద్ధం అన్న విషయం వాళ్ళకి అర్థమైంది. ఈ విషయం మీకు తెలిసినా కూడా వాళ్ళకు తెలియదన్నట్టుగా మీ దగ్గర నటిస్తున్నారు చాలా మటుకు చాలామంది. అది మీకు అర్థమవుతుంది. నిజం తెలుసా లేదా, తెలిసి నటిస్తున్నారా తెలియక నటిస్తున్నారా అని మీరు అనుకుంటారు. కొంతమంది డైనమాలో ఉన్నారు, బట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది పరిపూర్ణంగా కొంతమంది పర్సన్స్కి తెలుసు. అర్థమైందా? ఆ విషయం తెలిసే చాలా బాధపడి మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన బాధ ఎక్కువ అవుతుంది వాళ్ళకి. ఎక్కువ అయ్యి వాళ్ళు ఎంతగా విలపిస్తున్నారో, ఎంత బాధపడుతున్నారో, మీలాంటి పర్సన్స్ని మోసం చేసినందుకు, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు నానా రకాల చిత్రహింసలు అనేది అనుభవిస్తున్నారు వాళ్ళు. అర్థమైందా? అండ్ చీకట్లో వెతుక్కోవడం, మీ గురించి ఆలోచించడం, మీరు ఎప్పటికైనా తన వాళ్ళే అవుతారన్న ఒక చిన్న హోప్తో, నమ్మకంతో ఎదురు చూడడం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఈగోయిస్ట్ పర్సన్స్ కాబట్టి వాళ్ళు మీ దగ్గర తగ్గేదే లేదన్నట్టుగా తగ్గట్లేదు అసలుకి. అంటే కర్మ అనేది ఉంది కాబట్టి ఆ కర్మ వాళ్ళు తగ్గాలని చూసినా కర్మ తగ్గనివ్వదు. ఎందుకంటే చెడు కర్మ అనేది అనుభవించాలి. మీరు కార్చిన కన్నీరుకు బదులు సమాధానం చెప్పాలి వాళ్ళు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన బాధలకి కానీ, మిమ్మల్ని చేసిన సఫర్కి కానీ ప్రతి ఒక్కదానికి లెక్క అప్పచెప్పాలి. అంటే డివైన్ వాళ్ళ చేత లెక్క అప్పచెప్పిస్తున్నాడు. వాళ్ళు ఇప్పుడు లిటరలీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారని మీరు అనుకుంటున్నారు. బట్ వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది, ఏం కోల్పోయారు, ఏం వద్దనుకున్నారు, ఎవరిని వద్దనుకున్నారు అనేది ఇప్పుడు బాధపడుతున్నారు. ఎందుకంటే మీకున్న తెలివి, టాలెంట్, బుద్ధి, మీ యొక్క నాలెడ్జ్ అంటే ఏదైనా సహాయం చేసే మీ గుణాన్ని చూసి వాళ్ళు షాక్ అవుతున్నారు, చాలా గర్వపడుతున్నారు, షాక్ అవుతున్నారు. అండ్ కొంచెం పొసెసివ్నెస్ అంటే ఏంటారు, అబ్బా నాకంటే ఇంత తెలివి ఉందా, నాకంటే ఇంత గొప్ప స్థాయిలో ఉంటారా, నేను అసలు గెస్ చేయలేదే అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అండ్ ఇప్పటికైనా మిమ్మల్ని దూరం చేసుకుంటే ఏం కోల్పోతున్నారో వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి మిమ్మల్ని దూరం చేసుకోవద్దు. మీకు ఇప్పటికైనా థర్డ్ పార్టీని చూసిన విధం కంటే ఎక్కువగానే మిమ్మల్ని చూసుకోవాలి. మీరు కరెక్ట్ పర్సన్ వాళ్ళ లైఫ్లో అన్న వేలో ఆలోచిస్తున్నారు. ఎందుకంటే you are the queen or king. మీరు పైసల్లో అయినా, అందంలో అయినా, బుద్ధిలో అయినా, తెలివిలో అయినా, గుణంలో అయినా, ఒకరికి రెస్పెక్ట్ ఇవ్వడంలో అయినా, మీ పర్సన్ ఎంత అవమానించినా వాళ్ళకి మీరు చూపించే విధానంలో అయినా you are the queen or king.
మీరు అవసరానికి వాడుకునే పర్సన్ కాదు అని వాళ్ళకి అర్థమైంది. అవసరం వస్తే ఏదైనా ఇచ్చేసే రకమే కానీ ఒకరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం మీది కాదు అనుకుంటున్నారు. ఇది ఎవరికి వర్తిస్తుంది? టు బీ హానెస్ట్గా ఎవరైతే ఉన్నారో, నేను చెప్పే లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది తప్ప అందరికన్నా నేను చెప్పాను. జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. మీ పేరు మీద మీరు రీడింగ్ తీసుకుంటే అది మీది అని అర్థమవుతుంది, అంతేగాని ఇంకేం లేదు. ఆడ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, దానికి కాల్ ఆర్ మెసేజ్ చేసి తీసుకోండి, ఓకేనా? అండ్ మీ యొక్క ధైర్యం, మీ యొక్క తెగింపు, ఎవ్వరేమన్నా కూడా పట్టించుకోకుండా మీరు వాళ్ళ కోసం ఏదైనా చేసే మీ యొక్క ఇది అనేది వాళ్ళకి చాలా నచ్చింది. వాళ్ళు కూడా ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అండ్ మరి మనీ పరంగానైతే చాలా లాస్లో ఉన్నారు. చాలా అంటే వాళ్ళు ఏ పని చేసినా వాళ్ళు ఇబ్బందిగానే ఉన్నారు. ఇది చాలా రోజుల నుంచి జరుగుతున్న సంఘటననే. కర్మ ఫేస్ చేస్తున్నారు కాబట్టి అది మనీ అనేది వాళ్ళకు అవ్వట్లేదు, ఎవరు ఇవ్వట్లేదు. థర్డ్ పార్టీ వాళ్ళకి మనీయే తప్ప మనిషి యొక్క విలువ అనేది వాళ్ళకి తెలియదు. అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది లైఫ్లో మనీ రాబోతుంది. ఏ రకంగానూ వాళ్ళు ఊహించని విధంగానే వాళ్ళ పర్సన్స్ అంటే మీరే కావచ్చు లేదా మీ పర్సన్సే కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ అనేది చూడబోతున్నారు. అంటే ఇన్ని రోజుల నుంచి కష్టపడి పడి పడి ఎంత కష్టం చేసినా లాభం లేదు అనుకున్న వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ రాబోతుంది. ఎవరైతే విర్రవీగి మనకేం తక్కువ, మనం అన్నిట్లో తోపు ఊపు అనుకుంటున్నారో వాళ్ళకు హ్యాపీనెస్ అనేది చూపించి చూపించి ఎక్దమ్ సాడ్ అంటే ఒక చీకట్లోకి నెట్టేయబోతున్నాడు దేవుడు. అంటే పొగరు, అహంకారం, యాటిట్యూడ్ ఇవన్నీ తగ్గించుకుంటేనే మనం ఏదైనా సాధిస్తాం, దేంట్లోకైనా ముందుకెళ్తాం. ఏదైనా మన అనుకువ, మన సహనం, మన బుద్ధి, ప్రతి ఒక్కటి ఇవి ఉండాలి. కానీ మనిషి దేన్నైనా సాధించగలడు. ఒకటే పర్సన్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని పాత విషయాలన్నీ దవ్వుతూ పాత బోక పంచాలే వెళ్తాయి తప్ప అందులో వచ్చేది ఏమీ లేదు. జరిగిపోయిన దాన్ని జరిగింది జరిగిపోనివ్వండి. Past is past. జరగాల్సింది ఏంటి ప్రజెంట్, ఇప్పుడు ఏం జరగాలి అనేదే ఆలోచిస్తేనే మీ జీవితం ఒక స్టెప్ ముందటికి వెళ్తుంది. లేదు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ జరగాల్సిన దాని గురించి కూడా ఆలోచిస్తే ఇప్పుడు జరుగుతున్నది ఏంటి మరి? దీని గురించి ఆలోచించారా? దీని గురించి ఆలోచించండి. ఓకే, లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి పర్సన్స్ ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, తప్పు చేశానని ఏడుస్తున్నారు. మీకు మళ్ళీ ఫోన్ చేయాలన్నా మెసేజ్ చేయాలన్నా వాళ్ళకి మోహన్ లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండట్లేదు. మీ దగ్గర దాస పెడుతున్న విషయాలు, వాళ్ళ ప్రేమ, మీ పైన అన్కండిషనల్ లవ్ ఉంది, అయినా మీకు చెప్పట్లేదు.
అమితమైన అభిమానం, ప్రేమ, గౌరవం, మీరంటే చాలా ఇష్టం. ఈ విషయాన్ని దాచారు. అండ్ వాళ్ళు పడుతున్న కష్టాలను కూడా దాచారు. వాళ్ళు పడుతున్న బాధలు, మనీ పరంగా పడుతున్న బాధలు కూడా దాచారు, చెప్పట్లేదు. ఎందుకంటే కొన్ని విషయాలు థర్డ్ పార్టీ మెయింటైన్ చేస్తున్నారు కొంతమంది. ఆ విషయాన్ని కూడా దాచారు. ఎందుకంటే ఆ విషయాలు తెలిస్తే ఎక్కడ మీరు శాశ్వతంగా దూరం అవుతారన్న చిన్న భయంతో ఆ విషయాన్ని కూడా దాస్తున్నారు. లిటరలీ వెయిట్ చేస్తున్నారు మీకోసం, చాలా ఎదురు చూస్తున్నారు. ఎప్పటికైనా మీరు కలుస్తారన్న ఒక నమ్మకంతో వెయిట్ చేస్తున్నారు. ఒకటి చెప్తున్నా, మనిషికి సబ్ కాన్షియస్ మైండ్ అనేది దాంట్లో మీరు గట్టిగా ఏదైనా కోరుకుంటే అది పక్కా జరుగుతుంది. అర్థమైందా? జరగదు అన్నది ఏమి సమస్యే లేదు, జరుగుతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. ఇప్పుడు ఒక సంథింగ్ ఒక మిలిటరీలో అనుకోండి, మిలిటరీలో యుద్ధం చేస్తూ ఉంటారు జనం. అంటే మిలిటరీ చేసేవాళ్ళు యుద్ధం చేస్తున్నారు. సడన్గా కొంతమందికి బీపీ డౌన్ అవడమో లేకపోతే ఏదో సంథింగ్ ఏదో జరిగింది. జరిగేసరికి వాళ్ళకి సెలైన్ ఎక్కించడానికి అక్కడ సెలైన్ బాటిల్స్ లేవు మ్యాక్సిమం, చాలా మటుకు. లేకపోవడం వల్ల కొంతమంది ఏం చేశారంటే, డాక్టర్స్ ఏం చేశారు, వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకొని దాంట్లో ఒక ఆవిడ చెప్పింది, సెలైన్ బాటిల్స్ లేవు సార్, మరి ఇప్పుడు ఏం చేద్దాము అన్న ఒక వే ఆఫ్ థింకింగ్లో ఆలోచిస్తే వాటర్ని సెలైన్ బాటిల్స్లో పెట్టేసి ఆ సెలైన్ బాటిల్స్లో ఉంది సెలైన్ అని చెప్పేసి వాటర్ని ఎక్కించారు. అలా ఎక్కించడం వల్ల వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఏమని ఫిక్స్ అయిపోయింది, సెలైన్ ఎక్కించారు అన్న వేలో అలా ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం ధైర్యం వచ్చింది. నాకు సెలైన్ ఎక్కింది, ఇప్పుడు నేను ఫైన్ అనుకున్నారు. కానీ అక్కడ ఎక్కింది అది వాటర్, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ వీళ్ళకు తెలియదు కదా ఎక్కించుకున్న వాళ్ళకి. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే మనం అనుకుంటామో, ఏదైతే మీ కోరిక అయినా సరే ఏదైనా నమ్ముతారో, ఏదైతే బలంగా, ఇప్పుడు రాధాకృష్ణ టారో ఉంది, రాధాకృష్ణ టారో ఉషా ఏదైనా చెప్పినా టు బీ ఫ్రాంక్, అంటే ఏదైనా ఫ్రాంక్గా చెప్తే తను ఏదైనా బాగా మాట్లాడుతుంది, ఏదైనా ఖచ్చితంగా జరుగుతుంది నమ్మకంతో చూసారో డెఫినెట్గా అది నమ్ముతుంది, జరుగుతుంది, జరిగి తీరుతుంది. లేదు ఫేక్, మనం నమ్మి వేస్ట్, అట్లా కాదు ఇది వేస్ట్ అని అనుకున్నారో మీరు అనుకున్నట్టే అవుతుంది. మనం ఏ రకంగా ఆలోచిస్తామో అదే రకంగా ఉంటుంది. నన్ను చాలామంది నమ్మారు కాబట్టే నమ్మకంతోనే ముందుకెళ్తుంది ఛానల్. ఏదైనా మీరు ఆలోచించే విధానంలోనే ఉంటుంది. ఓకేనా? మీ పర్సన్స్ ఈ రకంగా ఆలోచించారు. సారీ, నేను రాశులు చెప్పాలని చెప్పేసి అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయినా. ఎందుకంటే చాలామంది రాశిపరంగా చెప్పండి అని చెప్పారు. ఇక్కడ మనకు ఎక్కువగా ఎవరున్నారంటే వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారండి. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మిథునం, తుల, కుంభరాశి, అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. ఓకేనా? మళ్ళా మళ్ళా డౌట్స్ అనేటివి ఉంటాయి కాబట్టి అవన్నీ ఏం లేకుండా చెప్తున్నాను. ఓకే, సరే చూద్దాం ఇంకా ఏం తెలుస్తుందో, ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు మీ పర్సన్స్ చూద్దామా. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళంట మీ పక్కనే ఉన్నారంట. వాళ్ళని ఫస్ట్ దూరం చేసుకోండి. మీరే కావచ్చు, మీ పర్సన్సే కావచ్చు, వాళ్ళ పక్కనే ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఫైనాన్షియల్ చాలా లాస్ అయిపోయారండి టోటల్గా, అసలు ఖాళీ నిల్లు. మనిషి బతికున్నారా అంటే ఉన్నారే తప్ప ఫైనాన్షియల్ అయితే మొత్తం లాస్ అయిపోయారు. ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, ఇప్పుడు ఆ భగవంతుడి యొక్క ధైర్యం, భగవంతుడి యొక్క ఆశీస్సులు ఇప్పుడు లభిస్తున్నాయి, లభించబోతున్నాయి. గుడ్ డేట్ అనేది స్టార్ట్ అవ్వబోతున్నాయి. సెవెంత్ చక్ర ఆర్కేంజల్ యూరియల్ అంటే సెవెంత్ చక్ర అనేది హీలింగ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. థింకింగ్ ఉమెన్, థింకింగ్ అంటే బాగా ఆలోచిస్తున్నారు. పర్సన్సే కావచ్చు, అంటే మీ అబ్బాయిలే కావచ్చు, అమ్మాయిలే కావచ్చు, థింకింగ్ బాగా చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఆలోచించే విధానం చాలా ఉంది. అర్థమైందా? ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ఒక క్లియర్ కట్ ఒక దానికి రాబోతున్నారు. చాలామంది మీ లైఫ్లోకే రాబోతున్నారు. మరి డివైన్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. ప్లీజ్ డివైన్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి ఏం చెప్పాలనుకుంటున్నారు. వెయిట్, కొన్ని రోజులైతే వెయిట్ చేయండి సహనంతో, ఓపికతో. అప్పుడు మీరు చేస్తున్న పని చేసుకుంటూ వెళ్ళండి, వెయిట్ చేయండి, రావాల్సింది వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి. కానీ మీరు చేస్తున్న పని మాత్రం ఆఫ్ చేయకండి, don't stop. చేసుకుంటూ వెళ్ళండి. పర్ఫెక్ట్ టైమింగ్ అనేది దగ్గర ఉంది. పర్ఫెక్ట్ టైమింగ్లో అన్నీ అవుతాయి. కాంప్రమైజ్, కొన్నింటికి కాంప్రమైజ్ అవ్వాలి. కాంప్రమైజ్ కాకపోతే చాలా కష్టం. ఓకేనా? అది మాత్రం బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఓకే, ఏంజల్స్ నంబర్స్ ఏంటో చూద్దాం, కోరుకోండి. హర హర మహాదేవ్. 4 2 1 13 3, సారీ 4 5 2 4 2 4 1. మీరు ఏదైతే నంబర్ కోరుకున్నారో ఆ నంబర్ పెట్టండి. 1212 అని క్లైమ్ చేయండి. 12 12 అని క్లైమ్ చేసుకోండి. అర్థమైందా? 12 12 అని క్లైమ్ చేసుకోండి. అండ్ మన బొమ్మ బొరుసు గేమ్ చూద్దాం. బొమ్మన బొరుస.
బొమ్మనా బొరుసా? నేను చెప్పేది పెట్టకండి అబ్బో, నేను అప్పుడప్పుడు నాది కూడా తప్పు పోతుంది, అందుకే చెప్తున్నా. నేనైతే బొరుసు అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నారు నాకు తెలియదు, కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? 1 2 3 బొమ్మ పడింది, చెప్పినా కదా నేను అనేది కూడా తప్పుగానే పోతుంది అప్పుడప్పుడు. ఓకే, బ్రాస్లెట్ లెఫ్టా రైటా చూద్దాము, ఏ హ్యాండ్లో ఉందో పెట్టండి, అసలు ఉందా లేదా కూడా పెట్టండి. 1 2 3 ఏ హ్యాండ్లో పెట్టాలి, రైటా లెఫ్టా, ఉందా లేదా ఏదో ఒకటి కామెంట్లో తెలియజేయండి. 1 2 3 లెఫ్ట్లోనే ఉంది. ఓకేనా? అండ్ మీ పేరు ఊరు కూడా పెట్టడం మర్చిపోవద్దు. ఓకేనా? అది వినండి. జీవితం ఎప్పుడు రెండో అవకాశాన్ని ఇస్తుంది, దానినే రేపు అని పిలుస్తాం. సమజైందా? జీవితం ఒక మర్చిపోలేని ప్రయాణం. ఆ ప్రయాణంలో నువ్వు నేర్చుకోవడానికి, నీకు నేర్పించడానికి కొన్ని అనుభవాలు, కొన్ని పరిచయాలు, విలువైన మాటలు, పాటలు నిన్ను హెచ్చరించడానికి ఎదురవుతూనే ఉంటాయి. వాటిని ఎప్పుడు మర్చిపోవద్దు. జరిగిన దాని గురించి ఎప్పుడు ఆలోచించకు. ఎందుకంటే మనం జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తుంది, జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. ఎప్పుడు సమయం అనేది వృధా చేయొద్దు. ఎందుకంటే నీకు ఉన్నది ఒక్కటే అవకాశం, జీవితం ఒక్కటే. అర్థమైందా? ఆలోచన, ఆచరణ ఈ రెండు మాత్రమే మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్తాయి. మనం ఆలోచించే విధానం ఆచరణలో పెడితేనే మనం ఒక గొప్ప స్థాయిలో ఉంటాం. అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్లు కాదు. సమయానికి తగ్గట్టు నడుచుకోవడమే మనిషి యొక్క లక్షణం. అర్థమైందా? ఇదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి. మనం ఏదన్నా బరాబర్ మాట్లాడతాం తప్ప ఒకటి ఇలా ఒకటి అలా మాట్లాడడం అనేది ఉషాకు చేత కాదు. సమజైందా? ఇది బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఈ కంటెంట్ ఎవరికైతే నచ్చిందో కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైతే Radhakrishna tarot చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక 5 మెంబర్స్కి షేర్ చేయండి వీడియోని. సమజైందా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. అండ్ మీ పేరు ఊరు కూడా రాయడం మర్చిపోవద్దు. సమజైందా? సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు కూడా. ఓకేనా? మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్ కాలర్ మెసేజ్ చేయండి, మనీ అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? లైవ్లో కూడా వన్ పేమెంట్ అనేది పేమెంట్ చేయాలి, ఎందుకంటే వన్ క్వశ్చన్కి కూడా పేమెంట్ అనేది ఉంటుంది. ఆ నంబర్కి కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much and ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ లైవ్ అంటే 2 o'clock అనేది లైవ్ ఉంది కాబట్టి 2 o'clock లైవ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓకేనా? Thank you so much, bye. ఉంటానండి. కీప్ స్మైల్, హ్యాపీగా ఉండండి. ఓకేనా? హర హర మహాదేవ్. బాయ్ అండి. Thank you.